స్తోత్రములు తండ్రి. మా ఆలోచన విధానము మీ ఎదుట సరైనదిగా ఉండుటకు, మా తలంపులు పరిశుద్ధంగా ఉండుటకు అనుదినము మీ పరిశుద్ధ వాక్యము చేత మా హృదయం శుద్ధి చెయ్యండి ప్రభువా. అపవాది ఆకర్షణల నుండి మమ్మల్ని విడిపించి ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపండి తండ్రి. ఆమెన్. ప్రేమామయుడా, కృపామయుడా యేసయ్యా, మహిమగల నీ నామమునకు స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రంతయు మీ కృపలో కాపాడిన దేవా, కృతజ్ఞత ప్రభువా. అయ్యా, మీ మాటల్లో శక్తి ఉంది. మీరు పలికే సమస్తము సమకూడి జరుగుతాయి కదా నాయనా. అయ్యా, ఈరోజు మాతో మాట్లాడండి ప్రభువా. మీ మాట ద్వారా మమ్మల్ని స్వస్థపరచండి, బలపరచండి, దృఢపరచండి. తప్పుడు మార్గంలో ఉన్నప్పుడు గది గదించండి నాయనా. అనుదినము వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని సన్మార్గంలో నడిపిస్తున్న దేవా, ఈనాడు అనేకులు మీ వాక్యం చేరేందుకు సహాయం చెయ్యండి ప్రభువా. ఈరోజు సువార్త ప్రకటించే వారికి తోడుగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా మీరే అనేకులతో మాట్లాడి వారిని రక్షించండి దేవా. నాయనా, మీ వాక్కును పంపి మమ్మల్ని బాగు చేసిన దేవా, మా ద్వారా మా వాక్కు అనేకులకు చేరేలా మా పరిచర్యలో మిమ్మల్ని జ్ఞానంతో నింపి వాడుకోండి ప్రభువా. మా కాపరిని మీరు మమ్మల్ని పేరు పెట్టి పిలిచినప్పుడు వెంటనే పలికే సిద్ధపాటు మాకు ఇవ్వమని అడుగుతూ, నిత్యము మాతో మాట్లాడుతున్న మిమ్మల్నే స్తుతిస్తూ, నమ్ముట నీ వలన అయితే నమ్మకానికి సమస్తము సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్యా పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమెన్. ప్రార్థన. సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడియుండును. ప్రేమామయుడా, మా ప్రియమైన తండ్రి, మీ బంగారు పాదములకు స్తోత్రములు. దేవా, అయ్యా, సోమరితనం అనే భయంకరమైన వ్యసనం నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా. సోమరితనం వల్ల నిద్రపోతులు అయిపోయాము. ఉదయాన్నే లేవలేక ప్రార్థనకు దూరం అయిపోయాము. వారు అనేక మంది ఉన్నారయ్యా ప్రభువా, వారిని విడిపించండి ప్రభువా. అయ్యా, మేము ప్రతి పనిలోనూ ముఖ్యంగా పరిచర్యలో అశ్రద్ధ చేయకుండా ఉండే మనసు ఇవ్వండి దేవా. సోమరితనానికి కారణమైన తిండిపోతుతనం నుండి మమ్మల్ని విడిపించండి దేవా. ప్రభువా, సోమరితనం వల్ల మీ సహవాసానికి దూరం అయిపోయాము. ఆత్మీయ లేమిలో పడిపోతున్న బిడ్డలకు సోమరితనం నుండి విడుదల ఇచ్చి ఆత్మీయ ఐశ్వర్యాన్ని అనుగ్రహించండి ప్రభువా.
మమ్మల్ని పనికి మాలిన వారిగా మార్చేసే సోమరితనాన్ని విడిచిపెట్టి ఇతరులపై ఆధారపడకుండా మా పనులు మేమే చేసుకొని కష్టించి పని చేసుకొని ఫలాల్ని పొందే భాగ్యం ఇవ్వండి ప్రభువా. ఉదయాన్నే లేచి ప్రార్థించి ఆత్మీయంగా బలపడి మీ దృష్టికి యోగ్యంగా జీవించు ధన్యత మాకు దయ ఇవ్వమని అడుగుతూ, పనికి మాలిన మమ్మల్ని ప్రయోజనకరంగా మార్చిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలన అయితే నమ్మకానికి సమస్తం సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్యా పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి పొందుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.